ఈరోజు కలవరాలు ఉన్నాయా? కన్నీళ్ళు ఉన్నాయా? బలహీనతలు ఉన్నాయా? చాలా భయంకరమైనటువంటి బాధలతో సతమతం అవుతున్నారా? ఎన్నో ఇరుకులు ఇబ్బందుల్లో చాలా భయంకరమైన పరిస్థితుల్లో బాధపడుతున్నారా? దేవుడు మీ యొద్దకు దిగి వచ్చేవాడు. ఆమేన్. దేవుడు మీ యొద్దకు దిగి వచ్చేవాడు, మిమ్మల్ని బలపరిచేవాడు, మిమ్మల్ని దీవించేవాడు. మీ సమస్యలు, మీ కన్నీళ్లు, మీ కష్టాలు అన్నిటి నుంచి దేవుడు విడిపించడానికే మీతో మాట్లాడేవాడు, మిమ్మల్ని దర్శించేవాడు, మిమ్మల్ని ఖచ్చితంగా వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొట్టి హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయముగా అది అరణ్యమైన, అప్పులు ఊబైన, భయంకరమైన సమస్య అయినా, ఎన్నో రకాల ఇబ్బందులైనా, ఎన్నో కష్ట నష్ట కన్నీళ్ళైనా, ఎవరు ఆదరించ ఆదరించలేనటువంటి భయంకరమైన పరిస్థితులైనా సరే దేవుడు నీతో కూడా నిలిచి ఉండేవాడని ఒక్కసారి నేను నేను వాక్యమును బట్టి తెలియచేస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. నీవు ఒంటరిగా ఉన్నా, ఏమంటే పేదరికంలో ఉన్నా, నీ పరిస్థితులు ఏ భయంకరమైనటువంటి స్థితుల్లో ఉన్నా, నీతో కూడా ఎవరు ఉన్నా లేకపోయినా నా ప్రభు యేసుక్రీస్తు నాథుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆమేన్. వదిలిపెట్టే దేవుడు కాదు, చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. నిన్ను తరుముతున్న ప్రతి సమస్యలోంచి, నిన్ను ఇబ్బంది పెట్టే ప్రతి సమస్యలో నుంచి, నిన్ను ఇరుకులు పెట్టే, నిన్ను వేడిపించే, నీ కన్నీళ్లకు కారణమైన, ఇబ్బందులకు కారణమైన ప్రతి స్థితిగతుల నుంచి యేసుక్రీస్తు ప్రభువారు విడిపించుటకు సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం చెబుతాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక విషయాన్ని చెప్తాను నేను. ఆమేన్.